డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన లక్ష్యంగా యువత ముందుకు సాగాలని జిల్లా ఎస్పీ సెల్ అధ్యక్షుడు గొల్లపల్లి రజనీకాంత్ అన్నారు. కురవి మండలం మోదుగులగూడెంలో గ్రామం గ్రామంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి వేడుకలు నిర్వహించారు. భారత రాజ్యాంగాన్ని యువత చదవాలని యువతకు జయంతి వేడుకల్లో పాల్గొన్న నేతలు విజ్ఞప్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
జై భీమ్. సాధిద్దాం. జై భీమ్.
జై భీమ్.
జై సంవిధాన్.
జై సం జై భీమ్.
జై భీమ్. సాధిద్దాం, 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 సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించి అందరికీ సమాన న్యాయం జరగాలని తెలిపినారు.
మోదుగులగూడెం. మరి ఈరోజు మోదులగూడెం గ్రామంలో నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా ఉండి అనేక దేశాల రాజ్యాంగాలను మొత్తం చదివి మరి ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సుదీర్ఘమైనటువంటి రాజ్యాంగాన్ని రాసి మన జా భారత జాతికి అంకితం చేయడం జరిగింది. ఆ రాజ్యాంగంలో ప్రతి కులానికి మతానికి సంబంధం లేకుండా మరి భారతీయులందరికీ కూడా, అణగారిన వర్గాలందరికీ కూడా మరి సమాన హక్కులు, సమాన న్యాయం, సమానంగా జీవించాలని ఆయన ఎంతో కలలు కని ఆ కలలు కన్నా ఆ కలలు కన్నటువంటి రాజ్యాంగాన్ని రాసి మన జాతికి అంకితం చేయడం జరిగింది. మరి ఈరోజు మోదులగూడెంలో మరి ఆయన గారి ఆ జయంతిని చాలా గొప్పగా జరుపుకొని దాంట్లో మన గ్రామస్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది.